Hi friends, welcome back to Amar the World. సముద్ర ప్రపంచాన్ని మీ అందరికీ నేను నా వీడియోలో చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా డీటెయిల్ గా వివరించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. మీకు వినసొంపుగా ఉండడానికి నా వాయిస్ ఓవర్ కూడా బాగా చేంజ్ చేసి మరీ మాట్లాడుతున్నాను. నా వాయిస్ ఓవర్ డబ్బింగ్ పైన కూడా చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్నారు చాలా మంది. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. సముద్రంలో నిరంతరం ప్రయాణించే మేము ఏ దారిలో వెళ్తాము, ఎటువైపు వెళ్తామో మీకు ఇంతవరకు తెలియదు కదా. ఇంతవరకు నాలాగా ఎక్స్ప్లెయిన్ చేసే ఏ వీడియో కూడా దొరకదు. చందు, నువ్వు అడిగావు కదా అన్న, మీకు దారి ఎలా గుర్తుంటది? ఈ ప్రశ్న నీకోసమే కాదు, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. సముద్రంలో మేము ఏ దారిని వెళ్తున్నామో చూపించడానికి GPS అనే డివైస్ ని మేము వాడతాం. దాని సాయం ద్వారా ఎంత సముద్రం లోపలికి వెళ్ళినా సరే తిరిగి వచ్చేయగలమనే ఒక నమ్మకం ఉంటుంది. ఒకవేళ అది పోతే, పాడైపోతే నడి సముద్రంలో సూర్యుడిని, రాత్రి అయితే చంద్రుడిని, అంతగా చంద్రుడు కూడా కనిపించకపోతే వాటర్ వేవ్స్ ని కనిపెట్టి ఒడ్డుకు వస్తాం. కొన్నిసార్లు పూర్వకాలంలో అయితే ఈ GPS system north or east ఇంకా ఎటువైపు వెళ్ళాలో తెలియక చాలా మంది సముద్రం నుండి ఒడ్డుకు వస్తున్నాం అనుకొని చాలా లోపలికి వెళ్ళిపోయి ఆహారం లేక చనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సముద్రంలో మేము వెళ్ళే దారిని కనుక్కోవడానికి, ఏ దారిలో వస్తున్నాము వెళ్తున్నాము అని చూపించడానికి ఒక నావిగేషన్ డివైస్ ఇదే. ఈ GPS direct satellite connect అయి ఉంటుంది కాబట్టి దీనికి నెట్వర్క్ అండ్ సిగ్నల్స్ అవసరమే లేదు. ఫ్రెండ్స్, మాది చిన్న బోట్ కాబట్టి ఈ డివైస్ ను మేము 15,000లో పొందగలుగుతున్నాము. ఇంకా పెద్దగా ఫిషింగ్ చేసే పెద్ద బోట్లు ఉంటాయి. అలాంటి బోట్లలో ఒక డివైస్ 90,000, 1,00,000 రూపాయలతో ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైనా సముద్రం గురించి ఇంకా తెలుసుకోవాలని అనుకుంటే ఏ టాపిక్ పైన తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. దానిపైన నేను రిప్లై వీడియో ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేసుకోవడం కోసం వేరే ఫ్రెండ్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.